సృష్టి మొత్తం యొక్క మనస్సుని, సమాహారమైనటువంటి మనస్సునే బ్రహ్మదేవుడు అన్నారు. ఇది mind of the whole creation. Plan అంతా కూడా అక్కడ ఉండేట్టుగా అదనమాట. వానికి శరీరముగానే ఈ సృష్టి వచ్చినది. ఈ సృష్టి మొత్తం, చరాచర జగత్తు మొత్తం అంతా కూడా ఏమిటి? ఆ బ్రహ్మ యొక్క శరీరమే. మనకి ఎలా అయితే ఈ శరీరం అనేటువంటిది ఉందో అలాగే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మకి శరీరం ఏంటంటే ఈ మొత్తం. ఈ మొత్తం అంతా ఆకాశం అనేటువంటి దాంట్లో ఉంది కాబట్టి ఆకాశ శరీరం బ్రహ్మ అని మనకు ఉపనిషత్తులో వాక్యం. తల్లి గర్భమనబడిన సమయమున జీవునకు శరీరం ఉండదు. తల్లి గర్భంలో మనం సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఒక కణరూపంలో వచ్చి పడతాం తల్లి గర్భంలో. ముందు తండ్రిలోకి ఒక వెలుగులా దిగి వస్తాం మనం. అప్పుడు వాడు ఇంకా శరీరం లేదు, తండ్రి విత్తనము మాత్రమే ఉండును. అట్లే సృష్టికి ముందు భగవంతుని విత్తనమైన బ్రహ్మ బీజం ఉండును. సృష్టికి ముందు ఏముంది? బ్రహ్మ బీజం ఉంది, సీడ్ ఆఫ్ బ్రహ్మ. అందు కావలసిన పెరుగుదల విజ్ఞానము స్వభావముగా దేవునిచే ప్రవేశపెట్టబడును. అంటే దానికి విజ్ఞానం ఏమిటండి? మరి దానికి విజ్ఞానం లేకపోతే ఎలా వస్తుందండి బయటికి? మనకే జ్ఞానం ఉంది అనుకుంటాడు మానవుడు. ఈ జ్ఞానం విజ్ఞానం అంతా మనకే ఉంది అనుకుంటాడు. కానీ వాడు అన్నింటిలోనూ ఉంది, ప్రతి అణువులోనూ ఉంది. ఆ విత్తనంలో అది ఉన్నటువంటిది స్వభావము, తన యొక్క తనకు ప్రత్యేకింపబడినటువంటి భావం అన్నమాట స్వభావం అంటే. అందుకని ఏ విత్తనం పడితే అందులోంచి ఆ మొక్కే ఎందుకు వస్తుంది అంటే స్వభావం వల్ల. దాన్నే సరస్వతి అంటారు. ఈమె సహాయమున బ్రహ్మ నుండి సృష్టి అంతయు ఉచ్చరింపబడిన వాక్కు వలె వెలుపలికి వచ్చి వృద్ధి చెందును. అందులో విత్తనంలో ఎలాగైతే దాగి ఉంటుందో అలాగా ఈ బ్రహ్మ బీజం అనేటువంటి దాంట్లో దాగి ఉంటుంది. అది వచ్చిన తర్వాత మళ్ళీ ఈ బ్రహ్మ సృష్టి అనేటువంటిది ఎలా చేస్తాడంటే దానికి ఏం చెప్పాడు వేదంలో? సూర్య చంద్రమసౌ ధాత యథా పూర్వం అకల్పయత్ అన్నాడు. సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, గ్రహాల్ని, భూమిని వీటన్నిటిని కూడా ధాత అంటే బ్రహ్మ, యథాపూర్వం అకల్పయత్ ఇంతకు ముందు ఉన్నటువంటి విధానంగానే అదే ఫార్ములాతో మళ్ళీ చేస్తాడు తప్ప ఈయన నేను కొత్త ఫార్ములా కనిపెట్టాను దానికి వీల్లేదు.